హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మనం వెజ్ ఫిష్ ఫ్రై ఎలా రెడీ చేయాలో చూద్దాం. వెజ్ ఫిష్ ఫ్రై అంటే ఏంటి అనుకుంటున్నారా? ఫిష్లో వెజ్ అనే ఫిష్ ఉంటుంది అనుకుంటున్నారా? కాదండి, ఈ వెజ్ ఫిష్ ఫ్రై అనేది మనము రా బనానాతో చేస్తాము. నాన్ వెజ్ తినని వాళ్ళు ఇలా బనానాతో ఫిష్ ఫ్రై చేసుకుంటే ఎంతో బాగుంటుంది. ఇలా ఒకసారి మనం ఇది తిన్నామంటే ఇంకా ఫిష్ లాగానే అనిపిస్తుంది. ముందుగా మనమైతే బనానాస్ని తీసుకొని వాటిని పీల్ ఆఫ్ చేసుకోవాలి. పీల్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం వాటిని నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత మనము వీటిని ఫిష్ షేప్లో కట్ చేసుకోవాలి. ఫిష్ ఫ్రై చేసుకోవడానికి ఎలా అయితే కట్ చేపిస్తామో అలానే మనం ఈ బనానాస్ని కూడా మనం అదే షేప్లో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం మధ్యలో ఇలా ఫిష్కి కూడా హోల్ ఉంటుంది కదా, అలానే షేప్ రావడం కోసం మనం అలా హోల్ పెట్టుకోవాలి. ఆ హోల్ పెట్టి మధ్యలో ఇలా తీసేసుకోవాలి. తర్వాత వాటిని మనం సాల్ట్ వాటర్లో వేసి కాసేపు అలానే ఉంచి కడిగి మనం పక్కన పెట్టి ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరిన తర్వాత మనము ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో మనము మ్యారినేట్ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలని వేసుకోవాలి. కారం, ఉప్పు, ఇంకా గరం మసాలా, ధనియా పౌడర్, పెప్పర్ పౌడర్ ఇవన్నీ వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. తర్వాత కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత మనం అన్నీ మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత మనము కొంచెం కారం చూసుకొని వేసుకోవాలి. తర్వాత తక్కువ పడితే ఇవి కలిసిన తర్వాత మనం కొద్దిగా అందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేస్తే ఏంటంటే మొత్తం అన్నీ ఫిష్కి బాగా పడుతుంది. I mean fish అంటే అక్కడ బనానా వాటికి అన్నీ బాగా పడతాయి అలా కలపడం వల్ల. అలా మనం ఒక్కసారి మనం అవన్నీ ఫిష్ పీసెస్ని అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం అవన్నీ ఈక్వల్గా పీసెస్కి పట్టడం కోసం అందులో కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల వాటికి బాగా పడతాయి. ఇలా యాడ్ చేసి మనం మ్యారినేట్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకుందాము. ఈ పీసెస్ని ఇలానే ఇలా పెట్టడం వల్ల మొత్తం మనం ఆ కారం ఫ్లేవర్ అంతా ఆ బనానాకి పడుతుంది.
తర్వాత మనం ఒక ప్యాన్ తీసుకోవాలి. మనము డీప్ ఫ్రై చేయట్లేము, ఇక్కడ షాలో ఫ్రై చేస్తున్నాం కాబట్టి ప్యాన్ తీసుకొని లైట్గా ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు ఈ పీసెస్ని, అలా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్లో వద్దు అనుకునే వాళ్ళు ఇలా లైట్గా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత మనం ఇలా ఈ పీసెస్ని మాత్రం ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అవి కొంచెం ఒక సైడ్ కాలిన తర్వాత మళ్ళీ ఇంకో సైడ్ టర్న్ చేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ టర్న్ టర్న్ చేసుకున్న తర్వాత మనం సర్వ్ చేసుకోవాలి. చూడటానికి మాత్రం సేమ్ ఫిష్ పీసెస్ లాగానే ఉన్నాయి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. నాన్ వెజ్ తినని వాళ్ళు ఈ విధంగా ట్రై చేసుకోండి. వీడియో నచ్చితే please do like, share, subscribe.